ఇక్కడ ఎన్ని రోజులన్నా మేపింది?
నెల అయింది అయ్యగారు.
నెల అయిందా? ఇప్పుడు ఎక్కడికి వెళ్తున్నారు?
ఇగో అటు కిందికి వెళ్తున్నాం ఇంకా తీసేసి కిందికి పోతున్నాం.
ఏ మటాయ్ గారు, ప్రైజ్ లార్డ్. ప్రైజ్ లార్డ్.
మీకోసం ఇప్పుడు ఎదురు చూసి ఎదురు చూసి నెల దాటిపోతుంది.
ఆ,
నెల
కొత్త సంవత్సరం నాడు మళ్ళీ
నా కోసమా?
మన కొత్త సంవత్సరం నుంచి
జనవరి కొత్త సంవత్సరం వేసినాం స్వర్గం.
నాకు మరి నాకు ఫోన్ చేయలేదు మరి నా కోసం.
కోరిక మేము అనుకుంది తీసరావాలని.
మా కాడ సాతాను రాయట్లే.
మరి కానీ అతను మాకు సాతానేదో తొలగేటట్టు లేదు, లేకపోతే మేము రాలేకపోతాం.
సైతం రానివ్వట్లేదు నన్ను. ఆ,
అది వచ్చింది. లేకపోతే కొత్త సంవత్సరానికి కాచి తీతరారా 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 ఇదే సరిపోతుంది.
ఆ, ఆహా.
అందుకోసమని ఇక అది
మట్టయ్య గారా? ఆ,
కోతలేదు రాదు.
ఆ.
ఆగు ఇప్పుడు కోత కాదు రాదు.
రా అయ్యగారు కాడ పారం చేసి పోయాక తర్వాత నువ్వు
ఎదర ఎదరికి
ఉమ్. బాగుందా?
బాగున్నాండి.
మన కూడా ఉన్నాయా?
<laughs> మనే కాదు, ఫ్రెండ్ మామూలుగా వచ్చిన.
ఆ, ఆ. ఆహా. మధు, మా మధు మా ఫ్రెండ్, మధు కూడా మా ఫ్రెండే.
చెప్పాలి మిమ్మల్ని తిట్టినట్టు ఆయన తిప్పుతారు నా గొర్రెల కాడికి.
ఆహా, అట్లానా?
లేకపోతే మాట వినట్లే మీరు, మాట వినట్లే
ఆ?
నాలుగు బెమారి కూడా చేసుకుంటున్నాను
మీరు.
అవునా?
కాడికి.
ఇంకది ఇంకా తీసుకెళ్ళము, ఎటు తీసుకెళ్తాం?
పాంప గొల్లపిల్ల పెద్ద ఎంత ఇంకా గొల్లపిల్ల
ఉమ్? ఆహా. అక్కడ డ్రాప్ చేసి రావాలా ఇవన్నీ?
ఎవరిని నేను ఇటు నడుచుకుంటూ పోంపా అంటున్నా మన ఇద్దరం.
ఇప్పుడు ఏంటి తమ్ముడు, ఇవన్నీ తోలుకుని వెళ్ళాలా? ఇక లారీ వచ్చిద్దాం అనుకున్నాను నేను.
ఏ కాదు, మన ఇద్దరం మేపుకుంటూ మేపుకుంటూ పోతున్నాం.
పాదం పెట్టరా చేద్దాం, ఆగుతూ కొద్దిగా
పోయి మంటే ఉంది అట్టింది సోల పెట్టమని ఎద్దురుగా మరి.
ఆగు కాదు కోత వేయాలి.
ఇప్పుడు ఎట్లా చేద్దామా?
రావాలి కనుక రండి కదా.
ఆ?
మరి రానకరా నువ్వు రావాలి ఇలా నీ పాదం పెట్టండి కాదు.
లోనకాడ పారి లోనకాడ.
ఉమ్.
ఓయ్ పెడదాం పెడదాం కొట్టి
రండి మధుదా.
రమ్మదు
అమ్మ రాలే? అమ్మ.
చాలు. అందుకని
ఉమ్. ఇప్పుడు మీ ఉన్న
మాయి సైదురి ఏనై
గారు, మీ పేరన్నా?
రమేష్.
ఆయన మధు, మరి అక్కడ లింగమ్మ, ఇంతమంది ఐదుగురు.
రమేష్, మధు, లింగమ్మ. ఉమ్.
అసలు ఎన్ని రోజులు మించో, ఎన్ని రోజులు మించో అసలు ఎట్టే నువ్వు ఏడు తూరి ఆడికి వచ్చినావు సైజులు మేము తీసుకొచ్చినప్పుడు.
అబ్బా బాగుంది అదే.
అప్పుడు అసలు కలిసిపోయింది అసలు నాకు ఎంతో ఇదిగుంది. చేలు దొరకని చేలు కూడా 500 దొరికినాయి. నువ్వు పాదం చేసిపోయాక నీ పాదం పెట్టాక ఆ సంవత్సరం అసలు ఎట్ట కలిసి వచ్చింది అనుకున్నావు? ఏముండే దూరం మంచిగా ఉండయి.
ఓకే ఓకే. ఇంకా
అసలు ఏదో అసలు చెదర చెదరగా ఉంటున్నాయి, మంచిగా ఉండట్లే.
రమేష్ అండి, రమేష్ గారు, మట్టయ్య
రమేష్ అండి.
మధు, మట్టయ్య, సైదులు, లింగమ్మ.
గారు, మధు, మట్టయ్య, సైదులు గారు, లింగమ్మ. రాసుకుంటారు దేనికి. మరి పెన్ను ఉందా? నా దగ్గర కూడా లేదు కదా పెన్ను, మర్చిపోయాను.
ఏం చేస్తాం మరి, మా కాడ ఉండదు.
ఓకే,
ఉంటే మధు కాడుడా లేకపోతే
ఇది అమ్ముతాను.
కొనుక్కుండు మా చారిగాడు దాన్ని ఇప్పుడు ఫోటోలు తీసుకుండు.
ఆహా, అట్లనా? ఎట్లుందా అబ్బా కొనుక్కున్నా.
కొనుక్కుండు.
ఏం అట్టయ్య గారు మాకు కూడా ఇస్తాను కానీ మరి అట్లా.
ఏది నీకు ఇద్దామంటే నీకు ఆడిపోతుంది, ఇది నీకెత్తరా, నీది ఆడిపోయి వెళ్ళనే ఉండాలి. అది నీ పేరు మీద వెళ్ళనే ఉండాలి, మళ్ళీ బయటికి వెళ్ళేది కాదు, అది దొల్లి ఉండాలి.
దొడ్లో ఉండాలి, దొడ్లో ఉండాలి. మీ పాస్టర్ గారు అయ్యగారికి ఇచ్చినట్టు దొడ్లో ఉండాలి.
మరి ఇప్పుడు చెప్తే మేము కూడా చూసుకుంటాం కదా ఇది మాదని.
అబ్బో మన పక్క పోతే కలదు.
ఇప్పుడు తమ్ముడు ఎవరు?
ఇది మన అబ్బాయి మంగపురం,
మేమేనా?
లింగమ్మ గారు అల్లుడు ఆయన, లింగమ్మ గారు అల్లుడు.
వీళ్ళిద్దరిది మంగపురం. వాళ్ళు ఇక్కడ మేపుకోవడానికి వచ్చారు.
జీవాలు మెప్పుకోవడానికి వచ్చినామండి.
మంగమ్మ, లింగమ్మ.
లింగమ్మ, లింగమ్మ.
రండి.
ఈయన చిన్నలచ్చ అల్లుడు, బా సడుకుడు.
గురేష్ లేడు, గురేష్
అబ్బో.
ఆయన భార్య కలిజాలు ఇద్దరు.
ఏయ్ జాలే కానీ తీసుకో. సెల్లు కొనుక్కోవాలి అట్టేటప్పుడు పెద్ద సెల్లు. నా సెల్లు నేను ఫోటోలు తీసేదేమి?
ఓకే, మీ ఫ్రెండే కదా. ఓకేనా? ఆనందమే పరమానందమే ఆశ్రయపురమైన యేసయ్యా నీలో. ఆనందమే పరమానందమే ఆశ్రయపురమైన యేసయ్యా నీలో. ఆపత్కాలము అన్నిటిలో ఆదరించిన అక్షయుడానికే స్తోత్రము. ఆపత్కాలము అన్నిటిలో ఆదరించిన అక్షయుడానికే స్తోత్రము. ఆనందమే పరమానందమే ఆశ్రయపురమైన యేసయ్యా నీలో.
గాఢంధకారపు లోయలలో నేను సంచరించిన దేనికి భయపడను. గాఢంధకారపు లోయలలో నేను సంచరించిన దేనికి భయపడను. నీ దుడ్డు కారయు నీ దండమును అనుదినం అనుక్షణం కాపాడునే. నీ దుడ్డు కారయు నీ దండమును అనుదినం అనుక్షణం కాపాడునే. ఆనందమే పరమానందమే ఆశ్రయపురమైన యేసయ్యా నీలో. పాచిక గల చోట్ల పారుండ చేసితివే, జీవజలములు త్రాగనిచ్చితివే. పచ్చిక గల చోట్ల పారుండ చేసితివే, జీవజలములు త్రాగనిచ్చితివే. గాఢంధకారము లోయలలో నన్ను అనుదినం అనుక్షణం కాపాడనే. ఆనందమే పరమానందమే ఆశ్రయపురమైన యేసయ్యా నీలో. హల్లెలూయా. మరి సమయంలో ఒక కీర్తన మధు చదువుతాడు.
చదువు మీరే.
చదవరాదు యవనస్తులు. సమయంలో 23వ కీర్తన చదువుకొని దేవుని నామాన్ని మహింపరుచుకుందాము. యెహోవా నా కాపరి, నాకు లేమి కలుగదు. పచ్చిగల చోట్లను ఆయన నన్ను పరుండజేయుచున్నాడు. శాంతికరమైన జలముల యొద్ద నన్ను నడిపించుచున్నాడు. నా ప్రాణమునకు ఆయన సేదదీర్చుచున్నాడు. తన నామమును బట్టి నీతి మార్గములో నన్ను నడిపించుచున్నాడు. గాఢాంధకారపు లోయల్లో నేను సంచరించినను ఏ అపాయమునకు భయపడను. నీవు నాకు తోడయ్యుందువు. నీ దుడ్డుకర్రయు నీ దండమును నన్ను ఆదరించును. నా శత్రువుల ఎదుట నీవు నాకు భోజనము సిద్ధపరచుదువు, నూనెతో నా తల అంటి ఉన్నావు, నా గిన్నె నిండి పొర్లుచున్నది. నేను బ్రతుకు దినములన్నీ కృపాక్షేమములు నా వెంట వచ్చును, చిరకాలము యెహోవా మందిరములో నేను నివాసము చేసేదను. ఆమేన్, హల్లెలూయా. ఆ మొదటి వచనములో, రెండో వచనములో యెహోవా నా కాపరి, నాకు లేమి కలుగదు, పచ్చిగల చోట్లను ఆయన నన్ను పరుండజేయుచున్నాడు, శాంతికరమైన జలముల యొద్ద నన్ను నడిపించుచున్నాడు, నా ప్రాణమునకు ఆయన సేద ఇచ్చున్నాడు, తన నామమును బట్టి నీతి మార్గములను నడిపించుచున్నాడు. ఇక్కడ మీరందరూ మిమ్మల్ని ఏమంటారంటే కాపర్లు అంటారు, గొర్రెల కాపర్లు. కానీ ఇక్కడ కూడా దావీదు కూడా గొర్రెలు కాసేవాడు. దావీదు కూడా గొర్రెలు కాసేవాడు. దావీదు బైబిల్ గ్రంథంలో ఆ భక్తుడి కీర్తన రాస్తా ఉన్నాడు. ఈ గొర్రెలన్నిటికీ నేను కాపరినైతే నా కాపరి యెహోవా, నా కాపరి దేవుడు అని వ్రాస్తా ఉన్నాడు. ఒకరోజు ఒక దావీదు గొర్రెలు కాస్తా ఉంటే ఒకరోజు ఎలుగుబంటి వచ్చింది. ఎలుగుబంటి వచ్చినప్పుడు ఆ ఎలుగుబంటిని కూడా చంపడానికి దేవుడు సహాయం చేశాడు. ఆ గొర్రెలని చంపాలని, ఆ గొర్రెలను నాశనము చేయాలని, ఆ గొర్రెలను మరి మృంగాలని ఎలుగుబంటి వచ్చినప్పుడు ఎలుగుబంటిని కూడా ఆ ఎలుగుబంటిని చీల్చి ఆ గొర్రెలను మేకలను రక్షించడానికి దేవుడు సహాయం చేశాడు. రెండోసారి దావీదు గొర్రెలు కాస్తూ ఉంటే, మేపుతూ ఉంటే సింహం వచ్చింది గొర్రెల మీదకి, మేకల మీదకి. నిజంగా వాటి నోటి నుండి ఆ మేకలను ఆ దావీదు రక్షించాడు. నిజంగా మన వల్ల ఎలుగుబంట్లు చంపడానికి మన వల్ల కాకపోవచ్చు, సింహాలు చంపడానికి బలము చాలకపోవచ్చు. కానీ దావీదు అయితే దేవుని సహాయం వలన మరి ఆ ఎలుగుబంటిని చంపాడు, ఆ సింహాన్ని కూడా చంపాడు, ఆ మేకలను రక్షించుకున్నాడు, ఆ యొక్క ఆ గొర్రెలను రక్షించుకున్నాడు. అందుకే దేవుని మేలు జ్ఞాపకం చేసుకున్న దావీదు రాస్తున్నాడు, దేవుడు నా కాపరి, పచ్చిక బయలు నడిపిస్తాడు, శాంతికరమైన జలముల యొద్ద నడిపిస్తాడు, కాపాడుతాడు, నన్ను పరుండు పెడతాడు. కాబట్టి మట్టయ్య గారు బట్టి, అదేవిధంగా సైదుల నాన్నగారిని బట్టి, మరి మధువును బట్టి, అదే రమేష్ గారిని బట్టి, అదేవిధంగా లింగమ్మ గారిని బట్టి నేను చాలా సంతోషిస్తూ ఉన్నాను. నేను మరి దైవజనులు పిలిపించుకొని మరి ప్రార్థన చేయించుకోవడం చాలా సంతోషం, చాలా ఆశీర్వాదము. కాబట్టి ఈ కీర్తన ప్రకారంగా దేవుడే మిమ్మలను, మీ గొర్రెలను, మేకలను కాపాడునుగాక, పచ్చిక బయలు నడిపించునుగాక, శాంతికరమైన జలం యొద్దకు నడిపించునుగాక.
మరి దేవుడే సేద తీర్చునుగాక. కాబట్టి ప్రార్థన చేసుకున్న అందరూ కూడా కళ్ళు మూసుకున్నట్లయితే ప్రార్థన చేద్దాం. హల్లెలూయా, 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 హల్లెలూయా. స్తోత్రం, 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 స్తోత్రము నాయన. యేసయ్యా నీకు వందనాలు నాయన. పరిశుద్ధాత్మదేవా నీకు వందనాలు ప్రభు నాయన. ఓ రక్షించువాడా నీకు స్తోత్రాలు చెల్లిస్తా ఉన్నాము. 23వ కీర్తన ప్రకారముగా నాయన, అయ్యా నీవే మా కాపరు ప్రభు నాయన. అయ్యా ఈ కాపరుల కొరకు ప్రార్థన చేస్తా ఉన్నాము నాయన. అయ్యా ఈ కాపరుల కొరకు నాయన, అయ్యా ప్రభు తండ్రి ఈ యొక్క గొర్రెలను మేకలను ప్రభు నాయన, అయ్యా మేపించే ప్రభు నాయన, అయ్యా ప్రభు తండ్రి కాపరుల కొరకు బిడ్డల కొరకు ప్రార్థన చేస్తున్నాం. సహాయము దయచే నాయన. ఆనాడు ప్రభు యేసయ్యా నాయన మోసే చేతులు ఎత్తినప్పుడు నాయన, మోసే చేతులు ఎత్తినప్పుడు ఇశ్రాయేలు ప్రజలకు జయమిచ్చిన దేవుడవ నాయన, ఇశ్రాయేలు ప్రజలకు జయమిచ్చిన దేవుడవ నాయన. ప్రభా బిడ్డల కొరకు ప్రార్థన చేస్తూ ఉన్నాం. ఈ గొర్రెల కొరకు మేకల కొరకు ప్రార్థన చేస్తూ ఉన్నాము నాయన. మీరే కాపరిగా ఉందురుగాక. మీరే ప్రభా ఈ గొర్రెలను బిడ్డలందరినీ కూడా కాపాడుదురుగాక, పోషించుదురుగాక, స్వస్థపరచుదురుగాక, ఆస్వాదించుదురుగాక. ప్రభా మోసే ప్రభా నాయన చేతులు లేపినప్పుడు ప్రభా ఇశ్రాయేలు ప్రజలకు జయమిచ్చిన దేవుడవ నాయన, జయమిచ్చిన దేవుడవ నాయన. ఇదిగో ప్రభు ఈ హస్తము చాపి నాయన బిడ్డల వైపు నేను నామములు హస్తము చాపి ప్రార్థన చేస్తున్నాము. ఈ గొర్రెలను మేకలను మీరు జ్ఞాపకం చేసుకుని ఆయన, ఈ మందలను మీరు జ్ఞాపకం చేసుకుని ఆయన, అయ్యా బలమైన అయ్యా కుటుంబాలుగా మార్చుదురుగాక, బలమైన గొర్రెలుగా మేకలుగా మార్చుదురుగాక. సహాయం తెచ్చండి. ఎన్నోసార్లు ప్రార్థించినప్పుడు నాయన అయ్యా మత్తయ్య గారు తెలియజేసిన రీతిగా, సైదుల నాన్నగారు తెలియజేసిన రీతిగా ప్రభు నాయన, అయ్యా రమేష్ గారు ప్రభా, అయ్యా లింగమ్మ గారు, మధు గారు ప్రభు నాయన తెలియజేసిన రీతిగా ప్రభు నాయన, పోయిన సంవత్సరం కంటే నాయన ఈ సంవత్సరం నాయన, ఈ 2025 సంవత్సరంలో నాయన అయ్యా అధికముగా అధికముగా బలమైన సంతానముగా మార్చబడునుగాక, బలమైన మేకలుగా మార్చబడునుగాక, బలమైన గొర్రెలుగా మార్చబడునుగాక. యెహోవా నా కాపరి, నాకు లేమి కలగదు అని దావీదు తెలియజేసిన రీతిగా ప్రభు నాయన సహాయం తెచ్చండి. ప్రభా దావీదు ప్రార్థించినప్పుడు నాయన ఎలుగుబంటిని గద్దించిన దేవుడవు నాయన, దావీదు ప్రార్థించినప్పుడు నాయన సింహాలు గద్దించిన దేవుడవు, తప్పించిన దేవుడవు. ఈ బిడ్డల ప్రభా ఈ పొలాలంట నాయన యొక్క నాయన అరణ్యములంట ఎడారులంట ప్రభ నాయన ఈ గొర్రెలు మేకలు మేపుతున్నప్పుడు ప్రభా మీరే అయ్యా కాపాడుదురుగాక, మీరే రక్షించుదురుగాక, మీరే తప్పించుదురుగాక, మీరే సహాయము చేయుదురుగాక. యేసయ్యా ప్రభు మీరే మేపండి ప్రభ నాయన. అయ్యా పచ్చిక బయల్లోనికి నడిపించండి ఆయన, శాంతికరమైన జలముల యొద్దకు నడిపించండి తండ్రి. ప్రభ నాయన ఈ యొక్క మేకలకు నాయన, ఈ గొర్రెలకు ప్రభ నాయన, ఈ జీవాలకు ప్రభ నాయన కావలసిన తండ్రి అయ్యా బలమైన మేత మీరే శుద్ధపరచుదురుగాక, అయ్యా నీళ్ళు శుద్ధపరచుదురుగాక నాయన. ప్రతి పురుగును గద్దించండి అయ్యా, ప్రతి తెగులు మీరు గద్దించండి ఆయన.
అయ్యా ప్రతి తెగులు మీరు గద్దించండి ఆయన. అగ్ని కంచి వేయండి, రక్తపు కంచి వేయండి ప్రభా నాయన. యేసయ్యా మీరు ఆరోగ్యము దయచండి అయ్యా, మీరే ప్రభా అభివృద్ధి మీరు కలిగించండి ఆయన. ప్రభా ఇవన్నీ కూడా ప్రభా అయ్యా బలముగా బలమైన సంతానము దయచండి అయ్యా. ప్రభా కావలసిన అరుగుదల దయచండి, ఎదుగుదల దయచండి ప్రభా నాయన. చిన్న చిన్న పిల్లలు ఉన్నాయి ప్రభా, వాటిని కూడా మీరే కాపాడుదురుగాక, మీరే ప్రభా స్వస్థపరచుదురుగాక, మీరే రక్షించుదురుగాక. సహాయము దయచండి ఆయన. అయ్యా బిడ్డల ప్రభా ఎండనక వాననక ఏసయ్యా మా కాపరి నీకు వందనాలు ప్రభా నాయన. ఎండనక వాననక ప్రభా నాయన. అయ్యా తండ్రి అయ్యా కుటుంబాలకు దూరముగా ఉంటూ, పిల్లలకు దూరముగా ఉంటూ నాయన ఈ అరణ్యములు ఎడారులు అంటూ ప్రభా ఉంటుండగా ప్రభా మీరే పోషించుదురుగాక. బిడ్డలని మీరే అయ్యా పోషించుదురుగాక. అయ్యా ఈ యొక్క మేకలని మీరే పోషించుదురుగాక ప్రభా. కాపాడిన ప్రభా నాయన. ప్రతి పురుగును గద్దించండి అయ్యా, ప్రతి తెగులు మీరు గద్దించండి ఆయన. సహాయము దయచేసి మహిమ పొందుకోమని ప్రభు తన వరకు ప్రయాణములో తోడుగా ఉండండి. ఈ స్థలము నుండి వేరే స్థలానికి బిడ్డలు వెళుతున్నారు నాయన. ఈ స్థలము నుండి ప్రభు నాయన వేరే స్థలానికి వెళుతుండగా ప్రభు నాయన అయ్యా బిడ్డలకు కావలసిన అయ్యా ప్రభా మేత, సంరక్షణ, ఆదరణ, ధైర్యము ప్రభు నాయన అయ్యా మీరు సిద్ధపరచండి, సిద్ధపరచండి. గొప్ప కార్యం జరిగించి మహిమ పొందుకోమని పోయిన సంవత్సరం కంటే నాయన మునుపటి కంటే అధికమైన మేలు కలుగునగాక, అధికమైన ఆశీర్వాదము కలుగునగాక, అధికమైన సహాయము కలుగునగాక ప్రభా. ఇదిగో తండ్రి ఏమేమి బలహీనంగా ఉన్నాయి ప్రభా, ప్రతి బలహీనత, ప్రతి భయాల ఆటంకాలు యేసు నామములో దూరం అయిపోనుగాక, యేసు నామములో లయమైపోనుగాక. ప్రభా మీరు కాపురుగా ఉండండి, తల్లిగా తండ్రిగా ఉండండి ప్రభా, పోషకుడిగా ఉండండి ప్రభా, పరమ వైద్యుడిగా ఉండి బిడ్డలు స్వస్థపరచండి. ఈ మేకలన్నింటినీ కూడా స్వస్థపరిచి కాపాడి వర్ధలింపచేయమని 23వ కీర్తన ప్రకారంగా మీరే నడిపించుదురుగాక, మీరే పోషించుదురుగాక, మీరే తప్పించుదురుగాక, మీరే ఎత్తిపట్టుకుందురుగాక, మీరే నీళ్లు సిద్ధపరచుదురుగాక, మీరే ఆహారం సిద్ధపరచుదురుగాక. సహాయము దయచేసి మహిమ పొందుకుని బిడ్డలు కూడా కాయడానికి, మేపడానికి, ఎత్తుకోవడానికి కావాల్సిన జ్ఞానము దయచండి, ఓపిక దయచండి, ఆరోగ్యము దయచండి ప్రభువ. గొప్ప కార్యం జరిగించి మహిమ పొందుకోమని పేరు పేరున ప్రార్థన చేస్తున్నాము. ఆశీర్వదించండి. బిడ్డలు నాయన ప్రయాస వ్యర్థం కాకూడదు. యేసయ్య బిడ్డల ప్రయాస వ్యర్థం కాకూడదు నాయన. ప్రతిగో తండ్రి ఈ యొక్క నన్ను ఈ కొన్ని మేకలను ప్రభు నాయన అదిగో వందలాది మేకలుగా, వేలాది మేకలుగా, గొర్రెలుగా ఓ యేసు నామములో ఓ నాయన సంతాన అభివృద్ధి కలుగునుగాక, విస్తరించునుగాక, ఆశీర్వదించబడునుగాక ప్రభు నాయన. బిడ్డలు అయ్యా నాయన బిడ్డలు ప్రభా ఏదో ఒక రోజు చెప్పాలి, దైవజనులు ప్రార్థించిన రీతిగా దేవుడు మా మందలను, మా గొర్రెలను, మా జీవాలను ఆశీర్వదించాడు, మమ్మల్ని ఆశీర్వదించాడని ప్రభా ఈ సాక్ష్యం చెప్పడానికి సహాయం దయచేసి మహిమ పొందుకోమని మా ప్రార్థన ఆలకించినందుకు నీకు స్తోత్రము తండ్రి. నాయన ప్రభా ఎన్నో కిలోమీటర్ దూరము బిడ్డల కొరకు రావడానికి నాకు సహాయం చేశారు నాయన. అయ్యా ప్రార్థించడానికి నాకు సహాయం చేశారు ప్రభా.
బిడ్డల దీవెనకరంగా ఉండము, ఆశీర్వాదకరంగా ఉండము. నేను కోరుకొని ప్రభువా ప్రార్థన చేస్తుండగా మీరే కాపాడండి ప్రభు. ఏది కూడా బలహీనంగా ఉండకూడదు నాయన, చిన్నది కానీ పెద్దది కానీ ప్రభు నాయన, ఏది కూడా బలహీనంగా ఉండకూడదు ప్రభువా. ఆశీర్వదించండి, గొప్ప కార్యం జరిగించి మహిమ పొందుకోమని, ప్రయాణములు రాకపోకలు మీరు తోడుగా ఉండమని ప్రభు. ఇదిగో తండ్రి, ఎండవేళలో, మంచు వేళలో, ఈ చలి ప్రభ యొక్క నాయన, ఈ యొక్క ప్రభు ఇదిగో తండ్రి, అన్ని వేళల్లో కూడా మీరే తప్పించుదురుగాక. పగలు మేఘస్తంభంగా నడిపించే దేవుడవు, రాత్రి అగ్నిస్తంభంగా నడిపించే దేవుడవు నాయన. అలాగనే మీరే ఉండి ప్రభ కాపరిగా ఉండి, తల్లిగా తండ్రిగా ఉండి, పరమ వైద్యుడిగా ఉండి అయ్యా ప్రభ మీరే తప్పించండి, కాపాడండి, నడిపించండి, ఎత్తుపట్టుకొని బలపరిచి ఆశీర్వదించమని యేసు నామములో అడుగుచున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్. యేసు రక్తమే జయం, సిలువ రక్తమే జయం. ప్రభుయేసు నామమునకు సంపూర్ణ విజయం కలుగునగాక. ఆమేన్. మన పరమ తండ్రి దేవుని ప్రేమ, కుమారుని యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసము, సన్నిధి, సమాధానము, నీ సహాయము బిడ్డలకు అందించి నడిపించి కాపాడి తన రాజ్యం కొరకు నడిపించునుగాక. ఆమేన్, ఆమేన్. ముత్తయ్య గారు చాలా సంతోషం.
10 సంవత్సరాలు చెప్పు.
అమ్మా, అమ్మ, అమ్మ. మధు. ఓకే, తీసే, కట్ చేయి. ఇప్పుడు ఎంత దూరం వెళ్తున్నారు?
మేము అది ఆ చెట్టు కాడికి, ఆ ఎండిపోయిన చెట్టు ఉంది కదా, ఆడ చెట్టు కాడికి ఆడ.
ఇక్కడ నుంచి ఆడికి వెళ్తున్నా.
అంటే అది 2ంటికి వస్తున్నాను. టూర్ ఆటుందంట బండి. 2ంటికి వస్తున్నాను.
మరి వెళ్తాండి.
అందుకని థమ్స్అప్ తెచ్చినాం. థమ్స్అప్ తెచ్చినాం.
ఈ జలుబు, ఈ దగ్గు. అమ్మా, ఆయన కూడా, యేసయ్య కూడా గొర్రెల కాపరే తెలుసా? మరి ఆయన చేతులు ఉంటాయిగా, గొర్రెలు ఉంటాయి. చెప్పినా మనం, ఆయన మనం కాపర్లం అయితే ఆయన మనకు కాపరి కదమ్మా. ఆయన మనల్ని కాపాడాలి.
మా అన్నయ్యలు కూడా చర్చిలోనే. చిన్న అన్నయ్యలు సూర్యాపేటలో.
అవునమ్మా.
థమ్స్అప్ తెస్తాను.
అత్తయ్య గారు గట్టిగా సంపాదిస్తున్నాను, కష్టపడుతున్నాను బాగానే. కానుక మీరు ఆశీర్వదించండి ఆయన. మీ సేవలు వాడుకోమని, ప్రతిఫలం, ఆశీర్వాదం, ఆరోగ్యం, నెమ్మది, కృప దయచండి. మట్టయ్య గారిని, తన భార్య, తన పిల్లల్ని ప్రభా నాయన వారు కలిగి ఉన్న ప్రభా ఈ గొర్రెలను, మేకలను, జీవాలన్నీ కూడా కాపాడమని, పోషించమని, స్వస్థపరచమని, అభివృద్ధి కలిగించమని యేసునామములో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. ఓకే. కానీ మనం ఎక్కడికి వెళ్దాం మనం?
అక్కడ వత్తలుగా వత్తలుగా
ఆ?
గీతలు కదండి.
మరి ఇప్పుడు నాన్న నీ ఒకటి కాదా, నీవు వేరే?
అవతల పంపుతుంది. మధు అంటే ఆయన.
మధు అంటే ఆయన. అదే మధు.
ఇద్దరి పేర్లు మధులే.
నిన్న మధు అంటే ఈయన అనుకుంటున్నా నేను.
అందరి మధ్యలో
ఆయన పేరు మధు.
ఆయన కూడా మదేనా? ఆయన మధు అంటే ఈయన అనుకుంటున్నా.
వీడికి వచ్చినప్పుడు ఎలా పిలిస్తే ఆయన పలుకుతాడు, ఆయన పిలిస్తే ఎలా పలుకుతాడు.
ఆహా. నీ పేరు కూడా మదేనా తమ్ముడు? నేను మధు అంటే ఈయన అనుకుంటున్నా.
అంటే ఇద్దరం ఉండి ఇద్దరం వేరే వేరే చేసుకుంటున్నాం.
ఏం మరి అతను చూసుకుంటున్నాడు కదా మంచిగా ఆయన్ని. ఒకటే ఉందా?
ఒకటే కొనుక్కోండు, ఇంట్లో దేవుడు పెట్టుకోవాలని కొనుక్కున్నాడు.
ఆహా, అట్లానా?
వడ్లోళ్ళు వాళ్ళు.
తమ్ముడు పెదవీడేనా?
కాదు, మంగపురం.
మంగపురం.
వీళ్ళిద్దరు మంగపురం.
ఆహా.
తీసుకో.
మధు బాబాయ్కి బాబాయ్ పడుతుంది.
మధు, రామ, రామ.
లేదు, కూలింగ్ లేదులే.
లేదా?
కూలింగ్ తగ్గింది.
తీసుకొచ్చి ఎప్పుడో తీసుకొచ్చి.
ఇబ్బంది అయ్యేది కూలింగ్ ఉంటే.